హాయ్ అండి, నా పేరు వాసంతి. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ ఫీలింగ్స్, టుడే మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనేది చూస్తానండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది చూద్దామండి, వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది. This heat between us is intense అని చెప్తున్నారు. మా మధ్య వేడి అనేది చాలా తీవ్రంగా ఉంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ చూద్దామండి. Will this ever change, ఇది ఎప్పటికైనా మారుతుందా అని అంటున్నారు అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఒక కార్డ్ కనిపిస్తుంది. I don't know where to start, ఎలా స్టార్ట్ చేయాలో, ఎక్కడి నుంచి ప్రారంభించాలో నాకు తెలియటం లేదు అని చెప్పి చెప్తున్నారండి. నెక్స్ట్ చూద్దాము ఏమంటున్నారు అనేది మీ person feelings. I want out, నాకు బయటకి కావాలి, తెలవాలి అని అంటున్నారు అనమాట. ఏదో వాళ్ళు బయటికి చూ కావాలి అని చెప్పి చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ ఏమొస్తుంది అనేది. Your triggered మీ అంటే మీరంటే వాళ్ళని ప్రేరేపించారంట, మీ వల్ల వాళ్ళు ప్రేరేపితం అయ్యారు అన్నట్లుగా చెప్తున్నారు అన్నమాట. ట్రిగ్గర్డ్ చేశారు అన్నట్లుగా చెప్తున్నారు. నెక్స్ట్ చూద్దాము అసలు ఏమొస్తున్నాయి అనేది. Next, I am afraid to lose you, వాళ్ళకి భయం అవుతుందంట, మిమ్మల్ని ఎక్కడ కోల్పోతున్నా అనే భయం వాళ్ళకు ఉంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ ఫీలింగ్స్ అయితే ఇలా వస్తున్నాయి. నెక్స్ట్ చూద్దామండి. ఎమోషన్స్ ఓవర్ వెల్మీ అంటున్నారండి. ఈ భావోద్వేగాలు అంటే వాళ్ళని ముంచెత్తుతున్నాయి, అంటే ఫీలింగ్స్ అనేవి ఓవర్ఫ్లో అవుతున్నాయి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట ఇక్కడ. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.